నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కర్ణాటక హైకోర్టు సింగిల్ జడ్జి justice ఎం నాగప్రసన్న పోక్సో కేసులో, అంటే Protection of Children from Sexual Offences కేసులో ముద్దాయిగా ఉన్న ఒకతని క్రిమినల్ కేసు క్వాష్ చేయడం జరిగింది. అదేంటి, ఇట్లా చిన్నపిల్లల మీద అఘాయిత్యం చేసే వాళ్ళ కేసు కొట్టేయడం ఏంటి అని అనుకుంటున్నారా? అసలైన రహస్యం ఇక్కడే ఉంది. ఒక వ్యక్తి మైనర్ బాలిక పైన అఘాయిత్యం చేశాడన్న అభియోగంతో అరెస్ట్ చేసి క్రిమినల్ కేసు ఫైల్ చేశారు పోక్సో చట్టం అనుసరించి. పోక్సో అంటే Protection of Children from Sexual Offences. సదరు ముద్దాయి విక్టిమ్ అమ్మాయిని వివాహం చేసుకునేందుకు ముందుకొచ్చాడు. కేసు పెండింగ్ ఉంటుండగా వివాహం చేసుకుంటా అన్నాడు. ఇట్లా పోక్సో చట్టాన్ని అనుసరించి అభియోగాలు ఎదుర్కొంటున్న వ్యక్తి కంప్లైనెంట్. విక్టిమ్ని వివాహం చేసుకుందుకు ఆ క్రిమినల్ కేసు క్వాష్ చేసేశారు. అసలు ఇటువంటి కేసులో కాంప్రమైజ్ చేసుకోవడానికి చట్టం ఒప్పుకోదు. ఇది కాంప్రమైజ్ కాదు, నాన్ కాంపౌండబుల్ అఫెన్స్. కానీ హైకోర్టు తమ ఇన్హెరెంట్ పవర్స్ని యూజ్ చేసి ఎట్లాగైనా ముద్దాయి తర్వాత విక్టిమ్ గర్ల్ కలిసి సంసారం చేద్దామనుకుంటున్నారు, సాంప్రదాయంగా చట్టపరంగా పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి ఈ కేసు ఇంకెందుకు అని చెప్పి క్వాష్ చేయడం జరిగింది. అసలు పోక్సో కేసులో కాంప్రమైజ్ కాదు, ఇది కాంపౌండబుల్ అఫెన్స్ కాదు. కానీ విక్టిమ్ని సదరు ముద్దాయి వివాహం చేసుకుంటున్నాడు కాబట్టి, ఇద్దరు కలిసి జీవించడానికి ఒప్పుకున్నారు కాబట్టి క్వాష్ చేయడం జరిగింది. Thank you.